తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ పండుగ అని మహిళా న్యాయమూర్తులు అన్నారు. బతుకమ్మ సందర్భంగా కోర్టు ఆవరణలో మహిళా న్యాయమూర్తులు, న్యాయవాదులు, సిబ్బంది ఆటపాటలతో ఉత్సాహంగా బతుకమ్మ ఆడారు. నల్గొండ జిల్లా కోర్టులో శనివారం బతుకమ్మ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. మహిళా న్యాయమూర్తులు, న్యాయవాదులు, సిబ్బంది ఆటపాటలతో ఉత్సాహంగా బతుకమ్మ ఆడారు. ఈ కార్యక్రమంలో మొదటి అదనపు కోర్టు న్యాయమూర్తి సంపూర్ణ ఆనంద్, ఎస్సీ ఎస్టీ కోర్టు న్యాయమూర్తి ఎన్ రోజారమణి, మహిళా కోర్టు న్యాయమూర్తి కవిత, మొబైల్ కోర్టు న్యాయమూర్తి సౌందర్య, బార్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు కట్టా అనంతరెడ్డి, నగేష్, న్యాయశాఖ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు మాతంగి వీరబాబు, ఉపాధ్యక్షుడు రాంబాబు, గిరి, ఉషా, వంశీ, ప్రదీప్, పాషా తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ జిల్లా వాసులకు బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ బతుకమ్మ పండుగ నిమిత్తమై మా నల్గొండ జిల్లా కోర్టు ప్రాంగణంలో సిబ్బంది అందరూ బతుకమ్మ పండుగను సంబరంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇదే విషయమై నల్గొండ జిల్లా వాసులందరికీ బతుకమ్మ పండుగ సెలబ్రేషన్స్ చక్కగా జరుపుకోవాలని నేను ఆశిస్తున్నాను.
అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ఇది చాలా కలర్ఫుల్గా అందరు సెలబ్రేట్ చేసుకోవాలని, మళ్ళీ ఎవ్రీ ఇయర్ ఇలాగే సెలబ్రేట్ చేసుకోవాలని ఆకాంక్షిస్తున్నాం. Thank you.
ఇలాంటి పండగ ప్రతి సంవత్సరం అందరూ సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. మరొకసారి అందరికీ బతుకమ్మ పండగ శుభాకాంక్షలు.
తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు బతుకమ్మ ఎంతో ప్రాధాన్యత ఉన్నది. సందర్భంగా తెలంగాణ మహిళలకు, ప్రత్యేకంగా నల్గొండ జిల్లా కోర్టులో ఈరోజు బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నటువంటి మహిళలందరికీ కూడా బార్ అసోసియేషన్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ బతుకమ్మలు ఎంతో కలర్ఫుల్గా చాలా ఆనందంగా జరుపుకున్నందుకు వారికి నల్గొండ బార్ అసోసియేషన్ తరఫున మరి మరి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాం.
ప్రత్యేకమైన స్థానం కలిగినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. అందులో అడవిలో ఉన్నటువంటి పూసినటువంటి పూలను పూజించేటువంటి సంస్కృతి కేవలం ఒక తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఉంది. అలాంటి పూలను ఏరుకొని పేర్చి బతుకమ్మగా రూపొందించినటువంటి మహిళలందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. అందులో ఈరోజు జిల్లా కోర్టు ప్రాంగణంలో బతుకమ్మ పండుగను ఆడుతున్నటువంటి న్యాయవాదులకు, న్యాయమూర్తులకు, మరి అదేవిధంగా కోర్టు సిబ్బంది అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.